హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం అధిక రక్తపోటు గురించి తెలుసుకుందాం. సైలెంట్ కిల్లర్, యమ డేంజర్. ఈ లక్షణాలను అస్సలు విస్మరించకండి. అధిక రక్తపోటు వ్యాధిని సైలెంట్ కిల్లర్ అంటారు. దీని ప్రారంభ లక్షణాలు గుర్తించబడవు. ఆలస్యంగా గుర్తించడం వల్ల వ్యాధి తీవ్రమవుతుంది. అధిక రక్తపోటు వ్యాధి కాలేయాన్ని కూడా దెబ్బతీస్తుంది. దాని లక్షణాలు ఏమిటి, దానిని ఎలా నివారించవచ్చు, నిపుణులు ఏం చెప్తున్నారు, ఈ వివరాలను మనం తెలుసుకుందాం. అధిక రక్తపోటును సైలెంట్ కిల్లర్గా పేర్కొంటారు. దీనికి సకాలంలో చికిత్స పొందడం ముఖ్యంగా హై బీపీ, హైపర్ టెన్షన్ అనే ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. దీని లక్షణాలు ఆలస్యంగా గుర్తించబడతాయి. అందుకే ఈ వ్యాధిని సైలెంట్ కిల్లర్, అతి ప్రమాదకరమైనదిగా పేర్కొంటారు వైద్యులు. అధిక రక్తపోటు గుండె, మెదడును ప్రభావితం చేస్తుంది. అయితే బ్లడ్ ప్రెషర్ వ్యాధి కాలేయాన్ని కూడా దెబ్బతీస్తుందని మీకు తెలుసా? అవును, అధిక రక్తపోటు లివర్ ఫైబ్రోసిస్ కూడా దారితీస్తుంది. కాలేయం పదే పదే దెబ్బతిని గాయాలు ఏర్పడటం ప్రారంభించినప్పుడు లివర్ ఫైబ్రోసిస్ వస్తుంది. మనం అధిక రక్తపోటుని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. హైపర్ టెన్షన్ కాలేయాన్ని పనితీరును క్రమంగా దెబ్బతీస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. కాలేయ వ్యాధులకు సకాలంలో చికిత్స చేయకపోతే అది లివర్ సిరోసిస్కు దారితీస్తుంది. హైపరైటిస్ లేదా ఆల్కహాల్ వినియోగం కాలేయ వ్యాధులకు కారణమైనట్లే అధిక రక్తపోటు కూడా కాలేయాన్ని దెబ్బతీస్తుందని వైద్య నిపుణులు అంటున్నారు మరియు హెచ్చరిస్తున్నారు. మనం ఎక్కువగా కాలేయం చెడిపోవటానికి ముఖ్య కారణం ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవడం ద్వారా చెడిపోతుందని అందరూ అనుకుంటారు. కానీ అధిక రక్తపోటు వల్ల కూడా మన కాలేయం దెబ్బతీస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అధిక రక్తపోటు కాలేయాన్ని ఎలా దెబ్బతీస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పెరిగిన బీపీ కాలేయంలో రక్తం సరిగ్గా ప్రవహించకుండా చేస్తుందని మెడిసిన్కు చెందిన డాక్టర్ అజయ్ కుమార్ వివరించారు. ఈ పరిస్థితి చాలా కాలం పాటు కొనసాగితే అది స్టెలేట్ కణాలను, అంటే ఫైబ్రోసిస్ ప్రధాన డ్రైవర్, సక్రియం చేస్తుంది. అటువంటి కణాలు సక్రియం అయినప్పుడు అవి కొల్లాజెన్, ఇతర మాత్రికలను అధికంగా ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తాయి. దీనివల్ల కాలేయం దెబ్బతింటుంది. మీకు అధిక రక్తపోటు ఉండి జీర్ణ సంబంధిత సమస్యలు ఉంటే అది కాలేయం దెబ్బతిన్నట్లు సూచిస్తుంది. అటువంటి పరిస్థితిలో మీరు వైద్యుడిని సంప్రదించాలని సూచించారు.
అధిక రక్తపోటు ఉన్న రోగులు ప్రతిరోజు తమ రక్తపోటును తనిఖీ చేసుకోవాలని డాక్టర్ కుమార్ సూచిస్తున్నారు. ఇది ఇంకా ఎక్కువగా ఉంటే డాక్టర్ సలహా మేరకు మందులు తీసుకోవాలి. బీపీ వ్యాధిని ఎప్పుడూ తేలిగ్గా తీసుకోకూడదు. ఇది కాలేయాన్ని దెబ్బతీస్తుంటే అది ప్రమాదకరమైనదిగా మార్చొచ్చు. ఒక్కోసారి కాలేయానికి పూర్తిగా నష్టం కలిగించవచ్చు. మరియు ఈ లక్షణాలపై శ్రద్ధ వహించండి. మొదటగా మన శరీరం అలసట, బలహీనత, కడుపులో అసౌకర్యం, కుడివైపు పై భాగంలో కడుపు నిండిన భావన, వాపు, కామెర్లు ఇలా రకరకాలుగా ఉంటాయి. మరియు బాగా బరువు తగ్గిపోవడం, కడుపుని సరిగ్గా ఖాళీ చేయకపోవడం, అంటే జీర్ణ సమస్యలు. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలోని వైద్యుని సంప్రదించి అతని యొక్క సలహాలను పొందండి. వెంబటే వైద్య సలహాలు తీసుకొని చికిత్సను ప్రారంభించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.